రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయండి. ఎందుకంటే పసుపు చాలా చాలా శక్తివంతమైనది కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసుకోవటం వల్ల ఖచ్చితంగా ఇంట్లోకి ఏంటంటే ఏదో ఒక రకంగా ఏంటంటే ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలో తప్పనిసరిగా ఇది వెయ్యండి. ఇలా వేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి. శుక్రవారం పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే ధనం మన ఇంటికి వస్తుంది, ధనలక్ష్మి మన ఇంట్లోనే కొలువు తీరుతుందన్నమాట. పసుపు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుందండి. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలానే కాకుండా పసుపు మన కష్టాన్ని తీరుస్తుంది, మనకుండే ఇబ్బందిని కూడా తొలగించడానికి ఏంటంటే పసుపు అనేది ఉపయోగపడుతుందండి. కాబట్టి పసుపు డబ్బాలో తప్పనిసరిగా అండి ఇది ఒక్కటి వేసుకోండి. శుక్రవారం ఏంటంటే కనుక ఎలాంటి నియమాలను ఆచరించాలి, పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనందరి ఇళ్లలో ఏంటంటే కనుక పసుపు ఉంటుంది కదా, అందే అందరి ఇళ్లలో పసుపు డబ్బాలో ఏంటంటే కనుక ఈ వస్తువుని పెట్టుకోవాలి. అంటే ఇది చాలా మంది పెడతారండి. చాలా మంది పెట్టడం వల్ల ఏంటంటే ధనం ఏదో ఒక రూపంలో వస్తుందని ఒక నమ్మకం అనమాట. శుక్రవారం రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు ఉదయాన్నే లేవండి. కార్తీక మాసంలో శుక్రవారం కాబట్టి చాలా శక్తివంతమైనది కదా. అందుకే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ముఖ్యంగా శుక్రవారం శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మంచిది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇది చాలా మందికి తెలియదు, కొంతమంది ఏంటంటే తెలిసినా ఆచరించరండి. మీరేంటంటే శరీరానికి మొత్తం ఏం పట్టించకండి, కేవలం ఫేస్ కైనా సరేనండి పెట్టుకొని స్నానం చేసేయండి, సరిపోతుంది. అలా స్నానం చేస్తే ఏంటంటే కనుక సౌభాగ్యం అంటే ప్రాప్తమవుతుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటారు, లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందుతారండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా పసుపుని రాసుకొని స్నానం చేయండి. ఇక అలానే కాకుండా శుక్రవారం కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి స్నానం చేసే నీటిలో తప్పకుండా చిటికెడు పసుపు, గంగాజలాన్ని వేసుకొని స్నానం చేసి అంటే ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకోండి, ఇల్లు క్లీన్ చేసుకోండి, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత పూజ గదిలో కూడా ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి, దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని ఏంటంటే కనుక పూజించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారికి కొబ్బరికాయని తప్పక కొట్టండి, ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెట్టడంతో పాటు లక్ష్మీదేవిని ఏంటంటే కనుక చక్కగా ఎర్రటి గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ అమ్మవారిని పూజించండి. ఇలా కనుక పూజిస్తే మన ఇంట్లో ఐశ్వర్యం కొలువు తీరుతుందనమాట. ఇంట్లో ధనవర్షం అనేది కురవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే గనక ఆచరించవచ్చు. ఇక ఆ తర్వాత శుక్రవారం కాబట్టి పూజ చేస్తే స్త్రీలు తప్పకుండా అండి కాళ్లకు పసుపు రాసుకుని పూజ చేయాలండి. పూజ ఏంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో పూజ చేయటం, అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక మనము పసుపు నీళ్లు చల్లేటప్పుడు అందులో కొంచెం అంత కర్పూరం పొడిని కలిపి ఇల్లంతా చల్లటం, ఇంట్లో ధూపం వేసుకోవటం, ఆ తర్వాత తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోవటం, తులసమ్మను కూడా పూజించటం, తులసికోట దగ్గర ఐదు ప్రదక్షిణలు చేయటం, ఇలాంటివి చేయాలి. దగ్గరలో ఉండే ఏంటంటే మీరు ఇలా పూజ ఇంట్లో చేసుకొని ఉదయం సాయంత్రం దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. లేదంటే కనుక అమ్మవారి యొక్క ఆలయం ఏదున్నా పర్వాలేదండి, అక్కడికి కూడా మీరు ఏంటంటే కనుక వెళ్ళొచ్చు అనమాట. అలా వెళ్ళటం వల్ల కూడా ఏంటంటే లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసం కాబట్టి శుక్రవారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కదండి. అందుకే ఇంట్లో పూజ చేసుకుని ఏంటంటే కనుక మీరు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళొచ్చు. అలానే కాకుండా ఈ రోజు చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అలానే కాకుండా ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక మనము నూనె ఎవరికి ఇవ్వకూడదండి. అదేంటంటే కనుక మంచి నూనె, కొబ్బరి నూనె ఏదైనా కావచ్చు. ముఖ్యంగా శుక్రవారం స్త్రీలు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇది చాలా మందికి తెలియక ఏంటంటే కనుక అప్పుగా బదులుగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మన ఐశ్వర్యం తగ్గిపోతుంది. నిజం చెప్పాలంటే గనక ఐశ్వర్యం అనేది తరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకే ఇవి ఎవ్వరు అడిగినా సరే ఏంటంటే గనక ఇవ్వకపోవటమే మంచిదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి, శుక్రవారం తలని వీరబోసుకోకూడదు. చక్కగా తలస్నానం చెయ్యొచ్చండి శుక్రవారం. చాలా మంది అంటారు శుక్రవారం తలస్నానం చేయకూడదని. మన పెద్దవారు, మన పూర్వీకులు కూడా ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేసేసి లక్ష్మీదేవిని పూజించేవారండి. ఎందుకంటే గనక చెప్పాలంటే శుక్రవారం తలస్నానం చేస్తే దరిద్రం పోతుంది. నిజం చెప్పాలంటే గనక శుక్రవారం దరిద్రం పోగొట్టుకోవటానికి తలస్నానం చేయాలి. కాకపోతే ఏంటంటే గనక స్నానం చేసిన తర్వాత నూనెని తలకు పెట్టుకోకూడదండి. అంటే తలకు నూనె రాయకూడదు శుక్రవారం. అలా రాస్తే ఏంటంటే గనక అన్నదమ్ములకు ఎక్కువగా సమస్యలు వస్తాయండి. ఇది చాలా మందికి తెలియదు, మన పెద్దవారికి తెలుసు. మన పెద్దవారు చెప్తూ ఉంటారు మన ఇంట్లో. కొంతమందికి ఏంటంటే అసలు తెలియకపోవచ్చు. కాబట్టి ఏంటంటే గనక శుక్రవారం తలకు నూనె రాయకూడదనమాట. శుక్రవారం తల స్నానం చేసి మీరు ఏంటంటే దీపారాధన చేసుకోండి. శుక్రవారం పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుందండి. ఆ దీప కాంతిలో నుంచే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నమాట. అందుకే శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టిన తర్వాత ఇంకా మీ పూజలన్నీ అయిపోయిన తర్వాత పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసుకోండి. పసుపు డబ్బా అనేది ఏంటంటే కనుక లక్ష్మీ రూపంగా పరిగణించబడుతుందండి. ఆ తల్లి ఏంటంటే కనుక పసుపులో కొలువు తీరుతుందనమాట. పసుపు మన శరీరానికి ఏంటంటే కనుక పట్టించినప్పుడు అంటే ఇలా స్కిన్ ఎలర్జీ కానీ స్కిన్ కి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయండి. పసుపు వల్ల గ్లో కూడా వస్తుంది. పసుపు ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్ గా కూడా పనిచేయటం అనేది జరుగుతుంది. పసుపు అనేది ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే చాలా పవిత్రమైన వస్తువు వస్తువుగా పరిగణించడం జరుగుతుందన్నమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలు అయితే ఈ వస్తువుని పెట్టుకోండి. అలానే కాకుండా శుక్రవారం పసుపు కొంటే మంచిదండి. ఆ పసుపు కొనడం వల్ల ఏం జరుగుతుందంటే గనక పసుపు పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి పసుపుతో పాటు మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పసుపుని ఇంటికి కొని తెచ్చుకోండి. పసుపు ఇంటికి కొనటం వల్ల ఏంటంటే ఇంట్లో మనకు చెప్పాలంటే ఆ సిరి సంపదలకు లోటు ఉండదనమాట. అందుకే పసుపుని ఇంటికి కొని తెచ్చుకోండి. చాలా మంది కూడా శుక్రవారం ఏంటంటే కనుక సంపాదన పెంచుకోవటానికి, ముఖ్యంగా భర్త సంపాదన పెంచుకోవటానికి స్త్రీలు ఏంటంటే కనుక ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి కొనుక్కు తెచ్చుకోవటం అనేది జరుగుతుందనమాట. మరి మీ భర్త సంపాదన పెరగాలన్నా, భర్తకు చక్కటి అంటే ఆయుష్ పెరగాలన్నా, దైవానుగ్రహం ఉండాలన్నా, అలానే కాకుండా సకల శుభాలు చేకూరాలన్నా సరేనండి పసుపును ఏంటంటే ఇంటికి తెచ్చుకోండి. అదే పసుపుతో మనం పూజ చేసుకోవచ్చు, అదే పసుపు మనం గుమ్మాలకు రాయొచ్చు. ఇలా పసుపుతో పరిహారం కూడా పాటించవచ్చు. కాబట్టి రేపు శుక్రవారం రోజు ఖచ్చితంగా పసుపు డబ్బాలో ఏంటంటే రెండు యాలక్కాయలను వెయ్యండి.
రెండు యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారండి. పసుపులో యాలకులు పెడితే చాలా మంచిదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీ వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో రెండు యాలకులు వేసి పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఆ తల్లి ఏంటంటే గనక యాలకులను ఇష్టపడుతుందండి, చాలా ఇష్టపడుతుందనమాట. లక్ష్మీదేవి రూపంగా యాలకులను భావిస్తారనమాట. అందుకే మనం మన పసుపు డబ్బాలో యాలకులు వేసి పెట్టుకోవటం వల్ల అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గనక ధనం లేక నరకం చూసేవారికి, భర్త సంపాదన పెరగాలనుకునే వారికి డబ్బు అంతా కూడా స్టక్ అయిపోతుంది. ఏ రూపంలో కూడా మన దగ్గరికి ఏంటంటే డబ్బు అనేది రాదు కదా. అలా రానప్పుడు కూడా మనం ఎంత బాధపడతామండి, ఎంత ఇబ్బంది పడతామండి. డబ్బు రావట్లేదు, అస్సలు కూడా సరిపోవట్లేదు సంపాదించింది అన్నట్టుగా బాధపడిపోతాం. అలా కాకుండా ఏంటంటే గనక చెప్పాలంటే పసుపు డబ్బాలో యాలకులు వేసి పెట్టుకోవటం వల్ల నిరంతరం ఏంటంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో డబ్బుని మన దగ్గరికి పంపిస్తుంది, ధనాన్ని ఏంటంటే గనక మనకు సమకూరుస్తుంది. అలానే కాకుండా డబ్బు లేక కొంతమంది నరకం చూస్తారు కదండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక చెప్పాలంటే అమ్మవారు నిజానికి ఏంటంటే ధనాన్ని ఏంటంటే గనక ప్రసాదిస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో, ఒక వస్తువు రూపంలో కానీ, అనుగ్రహ రూపంలో కానీ, వాహన రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో ధనం అనేది మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే పసుపు డబ్బాలో రెండు యాలకులు వేసి పెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మీరు ఇవి ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదండి. వేసి పెడతాం కదా, మూడు నెలల వరకు ఉంటాయి యాలకులు. ఏంటంటే గనక పాడైపోవు కదండి, అందరి ఇండ్లలో ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా ఉండే యాలకులను తీసుకోండి. ఇలా పూడ్చిపోయినవి కానీ లేదంటే కొంచెం డ్యామేజ్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోకండి. కొంచెం బాగుండే నిగనిగలాడే యాలకులను తీసుకోండి. యాలకుల్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి. ఆ తల్లి ఏంటంటే కనుక యాలకుల్లో నివసిస్తూ ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో యాలకులని లక్ష్మీదేవి ఎక్కువగా ఇష్టపడుతుందన్నమాట. అవి ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధలు తీసేస్తాయి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాయి. కాబట్టి రేపు శుక్రవారం ఖచ్చితంగా పసుపు డబ్బాలో రెండు యాలకులు పెట్టేసి గురువారం శుక్రవారం తీసి పడేయకూడదు. మిగతా వారాల్లో ఎప్పుడు తీసినా ఏం కాదు, కానీ ఈ రెండు రోజుల్లో మాత్రం పసుపు డబ్బాలో నుంచి యాలకులు తీసేసి పడేయకూడదు. అలానే కాకుండా ఎప్పుడన్నా తీయాలనిపిస్తే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. మళ్ళీ మనకేంటంటే కనుక పాపం తగులుతుంది. కాబట్టి యాలకులు ఒక చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి, సరిపోతుందనమాట. ఇలా యాలకాలను ఒక్కసారి మీరేంటంటే కనుక వేసుకోండి, మీకే అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహించడంతో పాటు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నాలుగు దిక్కుల నుంచి కూడా మీ సంపాదన పెరుగుతుంది, మీకేంటంటే చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందండి. కాబట్టి ఇదైతే తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం ఏంటంటే గనక ముఖ్యంగా నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. నల్లటి వస్త్రాలు ధరించడం వల్ల ఏంటంటే గనక మన జీవితం ఎప్పుడు కూడా అండి కష్టాలమయమైపోతుందన్నమాట, కష్టాల్లో పడిపోతుంది. ఎప్పుడు కూడా మనం ఏంటంటే గనక కష్టాల బారిన ఏంటంటే గనక పడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. శుక్రవారం మాంసాహారానికి దూరంగా ఉండండి. శుక్రవారం లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించండి. అలానే కాకుండా ఆ తల్లి ఇంటికి రావాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో మనం ఇంట్లో ధూపం వేసుకుంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంటిని ఏంటంటే కనుక సందర్శిస్తుంది, దర్శిస్తుంది. సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి సంచారం అనేది ఉంటుంది, చాలా మందికి తెలుసుంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఏంటంటే కనుక ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. మన ఇల్లు బాగుంటే మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణంలో చెప్పబడుతుందండి.